యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు శుభములు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో క్రీస్తు యొక్క ప్రేమను క్రియలలో చూపుటకు మనము రోడ్ల మీద నిరాశ్రయులుగా ఉన్నటువంటి వారికి వస్త్రాలు పంచడం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి మంచి విషయంలో మీరు కూడా చేయివేయండి. దేవుడు మిమ్మును కూడా దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుని దీవెనల కోసము ఆశీర్వాదాల కోసము అని కాదు, కానీ క్రిస్మస్లో క్రీస్తు ప్రేమను చూపించడం అది మన కనీస బాధ్యత గనుక మనము ఈ మంచి కార్యంలో చేయివేద్దాము. మీరు కూడా చేయివేయాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు పంపాలనుకున్నది పంపి దేవుని యొక్క కృపను పొందుకొనగలరు. దేవుడు మిమ్మును మీ బిడ్డలను మీ తరతరాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. మార్కు సువార్త 12వ అధ్యాయము 31వ వచనము. నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెననున్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియు లేదని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ 12వ అధ్యాయంలో ఎంతో అద్భుతమైనటువంటి ఉపమానాలను తెలియచెప్పుచూ ఉన్నాడు. ఆ ఉపమానాలను తెలియజెప్పుచున్నప్పుడు కొందరు శాస్త్రులు యేసుని శోధించాలని చెప్పి, యేసులో ఎక్కడైనా తప్పులు వెతకాలి, తప్పులు పట్టుకోవాలి అని చెప్పి యేసుని శోధిస్తూ ఉన్నారు. అలా శోధిస్తూ ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చక్కటి సమాధానం ఇచ్చాడు. వారు ఏ విధంగా శోధించారు ప్రభువుని అంటే, వారు ఈ విధంగా శోధించారు ప్రభువుని. ఇదే అధ్యాయము 14వ వచనంలో నుండి, వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడవు, నీవు ఎవరిని లక్ష్యపెట్టువాడవు కావని మేమెరుగుదుము. నీవు మోమాటము లేనివాడవై దేవుని మార్గము సత్యముగా బోధించువాడవు. కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా? ఇచ్చెదమా ఇయ్యకుందుమా అని ప్రభువుని శోధిస్తున్నారు.
కైసరు పన్ను తీసుకుంటున్నాడు, అయితే పన్ను ఇవ్వడం న్యాయమేనా? అది న్యాయమో అన్యాయమో కానీ మేము ఇవ్వాలా వద్దా అని ప్రభువుని అడుగుతున్నారు. ఆ మాట ప్రభువుని అడిగినప్పుడు ప్రభువులో తప్పును పట్టుకుందాము, ఇక దొరికిపోతాడు ప్రభువు అని వారు అనుకున్నారు. దొరకడానికి మన ప్రభువేమన్నా దొంగ? మన ప్రభువు దొర. మన ప్రభువు అసలు ప్రభువే మన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కింద ఈ లోక రాజ్యాలన్నీ నడుస్తున్నాయి అంటే ఆయన ఎంత జ్ఞాని అయి ఉండాలి. ఈ అల్పులు వచ్చి ప్రభువునే శోధిస్తూ, మేము కైసరికి పన్ను ఇవ్వాలా వద్దా, ఇవ్వమంటావా, ఇవ్వడం ఆపేయమంటావా అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రభువుని పట్టుకోవాలని ఒకే ఒక్క ఉద్దేశం. సాధారణంగా పన్ను కట్టడం ఎవరికీ ఇష్టం ఉండదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లోనే అందరూ పన్ను కడతారు. ప్రజల ఉద్దేశం ఏంటంటే ఇవ్వకుండా ఉండాలని, గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే పన్ను తీసుకోవాలని. ఇప్పుడు ఆయన ప్రజల పక్షాన మాట్లాడితే, అనగా ఇవ్వద్దు అని మాట్లాడితే గవర్నమెంట్కు వ్యతిరేకం, ఇవ్వాలి అని మాట్లాడితే ప్రజలకు వ్యతిరేకం. ఏదో ఒక విధంగా వ్యతిరేకంగా ప్రభువుని చెయ్యాలని, అంతేకాకుండా ఇవ్వద్దు అని మాట్లాడితే గవర్నమెంట్కు వ్యతిరేకంగా మాట్లాడినందుకు యేసుని పట్టుకోవచ్చు అని వారి యొక్క పన్నాగం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అక్కడ వారికి అద్భుతమైన జవాబు ఇచ్చాడు. ఏమని అంటే, ఆయన వారిని వేషధారణను ఎరిగి నన్ను ఎందుకు శోధించుచున్నారు? ఒక దేనారము నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పాడు. వారు ఒక దేనారము తీసుకొచ్చి ఆయనకి ఇచ్చారు. అప్పుడు ఆయన ఆ దేనారమును పట్టుకొని ఒకవైపు చూపిస్తూ, ఈ రూపమును ఈ పై వ్రాతయు ఎవనివి అని వారిని అడుగుతాడు. అప్పుడు వారు అంటారు, కైసరివి అని అంటారు. అందుకు ప్రభువు, కైసరివి కైసరునకు, దేవునివి దేవునికి చెల్లించుడని వారికి సమాధానం చెప్తాడు. అందుకు వాళ్ళు ఆశ్చర్యపోతారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఆశ్చర్యకరమైనటువంటి మరి దానిని ఒక శాస్త్రి గమనిస్తూ ఉంటాడు.
అలాగనే ఒక స్త్రీని 7 భర్తలు చేసుకున్న విషయాన్ని, ఆ తర్వాత 7 చనిపోయి ఆ స్త్రీ కూడా చనిపోయినప్పుడు పునరుద్ధానమందు ఆ స్త్రీ ఎవరికి భార్యగా ఉంటుంది అనే ప్రశ్న వారు వేసినప్పుడు ప్రభువు వారికి మరొక సమాధానం కూడా ఇస్తాడు. అదేమిటంటే, దేవుడు సజీవులకే దేవుడు కానీ మృతులకు దేవుడు కాడు. మీరు వాక్యము తెలియక మీరు పొరబడుచున్నారని వారితో అంటాడు. ఇదంతా గమనిస్తున్నటువంటి ఒక శాస్త్రి వచ్చి ఇంకొక ప్రశ్న వేస్తాడు ప్రభువైన యేసుక్రీస్తుకి. ఆ శాస్త్రి వచ్చి ప్రజలకు అర్థం కాకుండా ఎంతో కొంత కన్ఫ్యూజింగ్లో ఉన్నటువంటి, అంటే అందరూ అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉన్న ఒక ప్రశ్నను ఆయనకు వేస్తాడు. ఆ ప్రశ్న ఏమిటంటే, ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞ ఏది అని ప్రభువుని అడుగుతాడు. అందుకు ప్రభువు, ప్రధానమైనది, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయుడు, అద్వితీయ ప్రభువు. కాబట్టి నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును సేవింపవలెనని అనునది ప్రధానమైన మొదటి ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ, నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనునది రెండవ ఆజ్ఞ. వీటి కంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియూ లేదని అతనితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ శాస్త్రి ఆ తర్వాత అంటాడు, అద్వితీయుడు మన దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని నీవు చెప్పిన మాట సత్యమే. దేవునికి మహిమ కలుగునుగాక. పూర్ణ హృదయముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ఆయనను ప్రేమించుటయు, ఒకడు తన్ను వలె తన పొరుగువాణ్ణి ప్రేమించుటయు సర్వాంగ హోమములన్నిటికంటే బలుల కంటే అధికమని ఆయనతో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఆ శాస్త్రిలో ఏ కపటము లేదు, ఏ కపట వేషధారణ లేదు. ఆ శాస్త్రి వివేకముగా జవాబు చెప్పాడని చెప్పి ప్రభువు తెలుసుకొని, ఇతడు దేవుని రాజ్యానికి, ఇతడు దేవునికి దగ్గరగా ఉన్నాడు అని ప్రభువే అతన్ని గురించి మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, రెండు ఆజ్ఞలు ప్రధానమైనవి. ఒకటి, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో, పూర్ణ బలముతో దేవుణ్ణి ప్రేమించాలి. రెండవది, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి. పొరుగువారిని చాలామంది చాలా చిన్న చూపు చూస్తారు. ఎవరికి ఏమైపోతే నాకెందుకు, వాళ్ళ కుటుంబం ఏమైపోతే నాకెందుకు, వాళ్ళ ఉద్యోగం ఏమైపోతే నాకెందుకు, వాడి డబ్బులు పోతే నాకెందుకు, వాడి వస్తువులు పోతే నాకెందుకు అని. దేవుని బిడ్డ, దేవుని వాక్యం ఏమంటుందంటే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని. నీ డబ్బులు పోతే నువ్వు ఒప్పుకుంటావా? నీ ఇల్లు పోతే నువ్వు ఒప్పుకుంటావా? నీ ఆస్తి పోతే నువ్వు ఒప్పుకుంటావా? నీ వారికి నష్టం జరిగితే నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకోవు కదా, బాధపడతావు కదా. మరి నీలాంటి మనసు కాదా? అలాగే నీకు ఆకలేస్తే బాధపడతావు కదా. నీ ఒంటి మీద వస్త్రాలు లేకపోతే నువ్వు బాధపడతావు కదా. నీకు చలి తగులుతున్నప్పుడు ఎవరైనా నాకు వస్త్రాలిస్తే బాగుండు అని నువ్వు అనుకుంటావు కదా. దాహం వేస్తున్నప్పుడు నీకెవరైనా మంచినీళ్ళు ఇస్తే బాగుండు అని నీ ప్రాణానికి అనిపిస్తుంది కదా. ఆకలేస్తున్నప్పుడు అన్నం పెడితే బాగుండు అని అనిపిస్తుంది కదా. బాధలో ఉన్నప్పుడు ఎవరైనా ఓదారిస్తే బాగుండు అని అనిపిస్తుంది కదా. సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నప్పుడు ఎవరైనా వచ్చి సహాయం చేస్తే బాగుండు అని నువ్వు అనుకుంటావు కదా. అలా అనుకునే నీవు నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించలేవా? దేవుని బిడ్డ, నీవు నిన్ను వలే నీ పొరుగువాణ్ణి ప్రేమించు. అందరికీ ఆకలేస్తుంది, అందరికీ దాహం వేస్తుంది. ఎవరిదైనా ఇల్లే, ఎవరిదైనా డబ్బే, ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా ప్రాణమే. ఎదుటివారి ప్రాణాన్ని కానీ ఎదుటివారి దేనినైనా కానీ సులువుగా చూడకండి. ఎదుటివారి సమస్యలను అర్థం చేసుకుని వారి కొరకు ప్రార్థన చేయండి. ఎదుటివారి భారాన్ని, బాధని సులువుగా చూడకండి. ఇది మామూలు ఆజ్ఞ కాదు. 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇది మొదలుకొని నీ ఇంట్లో ఉన్నవారిని, నీ ఇరుగు పొరుగున ఉన్న వాళ్ళని, నీ ఆఫీస్లో, నీ ఉద్యోగం దగ్గర, నీ వ్యాపారం దగ్గర, నీ చుట్టుపక్కల ఉంటున్న వారి అందరినీ కూడా నీవు నిన్ను ఎంత ప్రేమించుకుంటావో అందరినీ అలాగే ప్రేమించే మనసివ్వమని ప్రభువుని అడుగుదామా? ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవాస్తోత్రాలు. అయ్యా, మాకు ప్రేమించే మనసు ఇవ్వండి. రాతి హృదయం మాలో ఉంటే తీసివేయండి, మాంసపు హృదయం మాకివ్వండి. ప్రభువా, ఎదుటివారి కష్టాల్లో చేయి వేసే బాధ్యత మాకివ్వండి. ఎదుటివారికి ఆకలేసినప్పుడు భోజనం పెట్టే మనసు ఇవ్వండి. దాహం వేసినప్పుడు దప్పికి తీర్చే మనసు ఇవ్వండి. మా దగ్గర 2 వస్త్రాలు ఉన్నప్పుడు ఒకడు వస్త్రం లేక బాధపడుతున్నప్పుడు వానికి వస్త్రం ఇచ్చే మనసు ఇవ్వండి. తండ్రి, నీవు ఇచ్చిన ఆజ్ఞను మేము పాటించు వారముగా ఉంటే అది మాకు మేలని మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం గనుక నీ రెండు ఆజ్ఞలను, మొదటిగా నిన్ను ఆరాధించుట, అలాగే నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని నీవు చెప్పిన ఆజ్ఞను తప్పక పాటించు వారముగా మమ్మల్ని ఉండనివ్వమని, అలాంటి మనస్సు హృదయం మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.